వెంటనే రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే, తడిసిన ధాన్యాన్ని వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. తడిసిన వడ్లను వెంటనే, తడిసిన వడ్లను వెంటనే, తడిసిన వడ్లను వెంటనే. లారీలను, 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 లారీలను. ఎంఆర్ఓ గారు వెంటనే ఇవ్వాలి బోనస్ 500 రూపాయలు, ఇవ్వాలి బోనస్ 500 రూపాయలు, ఇవ్వాలి బోనస్ 500 రూపాయలు. బోనస్. ఆ జెండా
వెంటనే. రైతు లేనిదే, రైతు లేనిదే.
రైతుల పట్ల కాంగ్రెస్
ఆయన పెద్ద ఆయన కదా.
కొన్న ఓట్లు ఖరీఫ్ సీజన్లో కొంతమన్నారు. మరి రబీ సీజన్ ఓట్లు వచ్చినా కూడా ఈ రోజు రైతుల ఓట్లు కొనుగోలు చేయడం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు బోనస్ అడిగితేనో వడ్లే కొంతలేడు, బోనస్ అడిగితేనో బోనస్ 500 ఇస్తాను, యాసింగ్ మళ్ళా ఖరీఫ్ నుంచి కొంత కొనుగోలు చేస్తా, ఎలక్షన్లు అయిపోగానే సన్నోట్లకే నేను 500 రూపాయలు బోనస్ ఇస్తా, దొడ్డోట్లకి ఇయ్యనని మాయ మాటలు చెప్తా ఉన్నాడు. ఊసరవెల్లి కన్నా ఎక్కువ రంగులు మారుస్తూ ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి రైతులు తగిన బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రేపు జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా యువకులు, మేధావులు, రైతు బిడ్డలందరూ కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఓట్ల ముందు ఓడమల్లన్న, ఓట్ల తర్వాత బోడమల్ల అన్నట్టు రైతన్న నువ్వే గొప్ప, రైతన్న నేనే నీకు అండ, మరి కేసీఆర్ కాదని చెప్పిండు. కానీ ఇవాళ కేసీఆర్ చేసిన పథకాలు, కేసీఆర్ చేసినటువంటి పనులే అమల్లోకి వచ్చినాయి. కానీ ఈరోజు రైతాంగానికి ఏం చేసింది అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.